తెలుగు రాష్ట్రాల్లో మరోసారి బీజేపీ కాంగ్రెస్ అగ్రనేతలు ప్రచారం చేయబోతున్నారు. క్యాంపైన్లో క్లైమాక్స్ టచ్ ఇచ్చేందుకు టాప్ లీడర్స్ సిద్ధమవుతున్నారు. ఆ breaking news ఇప్పుడు మనం చూస్తున్నాం. తెలంగాణలో మే ఐదున అమిత్ షా, మే ఆరున జేపీ నడ్డాల పర్యటన ఉండబోతోంది. ఇక మే ఎనిమిది పదో తేదీల్లో ప్రధాని మోదీ తెలంగాణలో ప్రచారం చేయబోతున్నారు. అదేవిధంగా ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి చూస్తే తెలంగాణలో మే ఆరున ప్రియాంక గాంధీ, మే తొమ్మిదిన రాహుల్ గాంధీ సభలు ఉండబోతున్నాయి. అదేవిధంగా మే ఆరు, మే ఎనిమిదిన ఏపీలో ప్రచారం చేయబోతున్నారు ప్రధాని మోదీ. ఇలా ఏపీ తెలంగాణ ప్రచారంలో క్లైమాక్స్ టచ్ ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు టాప్ లీడర్స్. ఇప్పటికే తెలంగాణను చుట్టేసిన బీజేపీ అగ్రనేతలు ఈసారి సుడిగాలి పర్యటనలు చేయబోతున్నారు. మే ఐదున అమిత్ షా, మే ఆరున జేపీ నడ్డా, మే ఎనిమిది పది తేదీల్లో ప్రధాని మోదీ ప్రచారం చేయబోతున్నారు. ఇక కాంగ్రెస్ అగ్రనేతలు రాహుల్, ప్రియాంకలు కూడా తెలంగాణలో మరోసారి ప్రచారం చేస్తున్నారు. మే ఆరున ప్రియాంక, మే తొమ్మిదిన రాహుల్ గాంధీ తెలంగాణలో పర్యటించబోతున్నారు. అటు ఏపీలో ప్రధాని మోదీ ప్రచార షెడ్యూల్ ఖరారైంది. మే ఆరు, ఎనిమిది తేదీల్లో ఆంధ్రాలో పర్యటిస్తారు మోదీ. మూడు బహిరంగ సభలతో పాటు విజయవాడ రోడ్ షోలో పాల్గొంటారు.